ఈ రింగ్ నీదేనా అని రమాదేవి అడగగానే, అవును మేడం, ఈ రింగు నాదే, మీకెక్కడిది అని రోజా ఆ రింగును తీసుకుంటూ అడుగుతుంది. నా గదిలో పడిపోయింది, నీదే అయ్యుంటుందనుకున్నాను, అందుకే అడుగుతున్నాను, ఈ రింగు నీకెక్కడిది అని రమాదేవి అనగానే, నాదే అయ్యుండొచ్చు మేడం అని రోజా అంటుంది. నాదే అయ్యుండొచ్చు అంటే ఏమని అర్థం అని రమాదేవి అడగగానే, అంటే నన్ను ఎవరైతే పెంచుకున్నారో వాళ్ళు ఈ రింగు నాది అని చెప్పారు. నేను చిన్నప్పుడే వాళ్ళకి దొరికానంట. ఆ తరువాత వాళ్ళు నన్ను అమెరికా తీసుకెళ్లి పెంచారు. నా ఎడ్యుకేషన్ మొత్తం కూడా ఫారెన్లోనే జరిగింది. నేను అమెరికాలోనే ఉన్నాను. నేను దొరికినప్పుడు ఈ రింగుతో పాటు దొరికాను కాబట్టి నేను ఒక రాజవంశీకురాలిని అని నన్ను పెంచుకున్న వాళ్ళు చెప్పారు. అందుకే నాకు హాలిడేస్ ఉన్నప్పుడు, ఖాళీ సమయం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి నా వాళ్ళను వెతుకుతూ ఉంటాను అని రోజా యాక్టింగ్ చేస్తూ చెప్తూ ఉంటే ఈ మాటలన్నీ వింటున్న చామంతి మాత్రం చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరి నువ్వు ఫారెన్లో చదివితే అంత రాజవంశీకురాలివి అన్న నమ్మకం నీకుంటే ఎయిర్ హోస్టెస్గా ఎందుకు పనిచేస్తున్నావు అని రమాదేవి అడిగేసరికి, మేడం మీరు ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నారు. మా family members normal ordinary people కాదు, లేబర్లో బతికే వాళ్ళు కాదు, రాజవంశీకులు. వాళ్ళందరూ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫ్లైట్లోనే తిరుగుతారు. ఎందుకంటే ఇండియాలో ఇండియాలో రాజవంశీకులు అనేది చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న బస్సుల్లోనో కారుల్లోనో వెళ్ళరు కదా, ఏ ప్రయాణికైనా ఫ్లైట్లో వెళ్తారు. అందుకే నేను హెయిర్ హోస్టెస్గా పనిచేస్తున్నాను. ఎప్పుడైనా ఎక్కడైనా నా వాళ్ళు కనిపించకపోతారా అని ఆశ అని రోజా చెప్తూ ఉంటే అది కన్విన్సింగ్గానే ఉండేసరికి రమాదేవి కూడా నమ్మినట్టుగానే అనిపిస్తుంది. మరి నువ్వు ఎవరికో దొరికితే నిన్న నీ బర్త్డే అని నీకెలా తెలుసు, నువ్వెలా సెలబ్రేట్ చేశావు అని రమాదేవి మళ్ళీ ప్రశ్న అడిగేసరికి, అంటే అది మేడం, నేను దొరికినప్పుడు మంచి బట్టల్లో దొరికానంట, బర్త్డే డ్రెస్ అయ్యుంటుందని మా వాళ్ళు అంటున్నారు. ఈ ఉంగరం ఇంకా నాకు కొన్ని నగలు ఉన్నాయంట, అవన్నీ చూసి ఆ రోజే నా బర్త్డే అయ్యుంటుందని నా పెంచిన వాళ్ళు అదే డేట్ని బర్త్డేగా ఫిక్స్ చేశారు, అలా నాకు తెలిసింది అని రోజా అనేసరికి చామంతికి కళ్ళల్లో నీళ్ళాగవు. ఏంటి అక్క ఇన్ని అబద్ధాలు ఆడుతుంది, ఎందుకు ఇలా మారిపోయింది, ఆఖరికి ఆఖరికి కన్న వాళ్లను కూడా ఇంకెవరో అని చెప్తుందేంటి అని బాధపడుతూ ఉంటుంది. మరి మీ వాళ్ళ ఆచూకీ ఏమైనా తెలిసిందా అని రమాదేవి అడిగేసరికి, లేదు మేడం, ఇంకా వాళ్ళెవరో తెలియలేదు, కానీ నేను మాత్రం వాళ్ళనే వెతుకుతూ ఉన్నాను. కాకపోతే ఒక్క విషయం మాత్రం కన్ఫామ్, నేను రాయల్ ఫ్యామిలీకి చెందిన దాన్ని, రాజవంశీకురాలిని అని గొప్పగా చెప్తూ ఉంటే ఇటు చామంతి మాత్రం కన్న తల్లి పాలు తాగి ఆ కన్న తల్లి కళ్ళెదురుగా కనబడుతూ ఉంటే కూడా ఆ తల్లి తల్లి కాదని చెప్తున్నావు కదా అక్క, ఇదేందక్కా నువ్వు, అసలు ఎందుకు అక్క ఇలా ప్రవర్తిస్తుంది, ఏమైంది ఏమైంది అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది.
చామంతి అలాగే ఏడ్చుకుంటూ బయటికి వచ్చి ఒక దగ్గర కూర్చొని, అక్క నువ్వు అనాథవా? నీకు ఎవరూ లేరా? కన్నవాళ్ళు లేరా? నువ్వు ఎవరికో దొరికావా? అసలు ఇన్ని పచ్చి అబద్ధాలు ఎలా ఆడుతున్నావక్క? నువ్వు ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావని, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని ఆ రమాదేవి గారికి తెలిసిందంటే ఆవిడ నిన్ను బతకనిస్తుందా అక్క? బయటికి రా అక్క, నీ సంగతి చెప్తాను అని వాళ్ళక్క కోసం ఎదురు చూస్తూ చామంతి అక్కడే కూర్చుంటుంది. ఇక దీక్ష భ్రమర రోజాతో రమాదేవి సపరేట్గా మాట్లాడడం గమనించి కోపంగా నడుచుకుంటూ బయటికి వస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంత చెప్పినా తను వినట్లేదు. బయటి వాళ్ళకి ఇచ్చే అంత విలువ మనకివ్వట్లేదేంటమ్మా అని దీక్ష అంటూ ఉంటే, ఏం చెయ్యాలి, ఏదైనా ఒక మాట అందామంటే మీ అత్తకి ముక్కు మీద కోపం, ఎక్కడ మీ పెళ్లిని క్యాన్సిల్ చేసి బయటికి వెళ్ళిపోండి అని అంటుందేమో అని నోరు మూసుకొని ఉండాల్సి వస్తుంది అని భ్రమర అంటూ వస్తూ ఉండగా అక్కడ చామంతి ఖాళీగా కనిపించే వరకు ఈ ఇంట్లో పని వాళ్ళందరికీ కూడా కొమ్ములొచ్చేశాయి. అక్కడొక పనిది, ఇదొక పనిది, దొంగగా దొంగతనంగా అసలు ఏ పని చేయకుండా కూర్చుంటున్నారు అని చెప్పేసి చామంతి దగ్గరికి వచ్చి చామంతిని బెదిరించి బలవంతంగా లాక్కొని లోపలికెళ్ళి, ఇదిగో నువ్వు చేయాల్సిన పని చాలా ఉంది చెయ్యి అని చెప్తారు. నేను చేసే పనంతా చేసేశానమ్మా, అంతా అయిపోయిందని చామంతి ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా సరే వాళ్ళు వినరు. బలవంతంగా చామంతిని వాళ్ళ రూంలోకి తీసుకెళ్లి, ఇదిగో చూసావా పని లేదన్నావు కదా, ఇన్ని బట్టలున్నాయి, ఈ బట్టలన్నీ కూడా రెండు గంటల లోపల ఐరన్ చేసి అక్కడ పెట్టాలి అని భ్రమర అనగానే, ఇన్ని బట్టలా, ఇన్ని బట్టలు ఎవరైనా రెండు గంటల్లో ఐరన్ చేస్తారా మేడం, కుదిరే పనేనా అని చామంతి అడుగుతుంది. నువ్వెలా చేస్తావో మాకెందుకే, రెండు గంటల లోపల మేం చెప్పిన పని పూర్తి చేయాలి, తినడం లేదా మెక్కడం లేదా అని భ్రమర అనేసరికి, అవును నువ్వు పనిదానివి, మా అమ్మ చెప్పిన పని నువ్వు ఖచ్చితంగా రెండు గంటల్లో పూర్తి చేసే తీరాలి, స్టార్ట్ చేయి అని దీక్ష కూడా ఆర్డర్ ఇస్తుంది. ఇక చామంతి చేసేదేమీ లేక వాళ్ళు చెప్పినట్టుగా ఐరన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటుంది. అలా హడావడిగా ఐరన్ చేసే వరకు చామంతికి చెమటలు కారిపోతూ ఉంటాయి. అప్పుడే రోబో అక్కడికి పాటలు పెట్టుకుని చామంతి దగ్గరికి వచ్చి చామంతి కండిషన్ని చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని వస్తుంది. వాటర్ తీసుకోమని చామంతికి చెప్పగానే, నేను అడగలేదు కదా అని చామంతి అంటుంది. అడిగితే ఇచ్చేవాళ్ళు పనివాళ్ళు, అడగకుండా ఇచ్చేవాళ్ళు ప్రేమించేవాళ్ళు, అందుకే ఇచ్చాను, తాగు అని రోబో అనగానే, ఓ thank you thank you చిట్టి అని చిట్టికి ముద్దులు పెట్టి రోజా ఆ వాటర్ని తాగుతుంది. అయినా కొత్తగా ఇలా పాటలు ప్లే చేస్తున్నావేంటి అని రోజా అడగగా చామంతి అడగగానే, పెదవి కదిలితే మాటలు వస్తాయి, అదే మనసు కదిలితే పాటలే వస్తాయి అని రోబో సమాధానమిస్తుంది. ఓ నీకు పాటలు పాడడం కూడా వచ్చా అని చామంతి అడిగేసరికి, రోజూ టీవీ చూస్తూ ఉంటాను కదా, అందుకే పాడడం ఆడడం అన్నీ వచ్చు అని రోబో అంటుంది. ఓ అవునా, వాటర్ తెచ్చినందుకు చాలా thanks, నువ్వు వెళ్ళు, నేను ఈ పని చూసుకొని వస్తాను అని చామంతి చెప్పగానే, నువ్వు ఏది చెప్తే నేను అదే వింటాను అని రోబో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అబ్బా, ఇవన్నీ ఇక్కడ ఐరన్ చేయడానికి చాలా టైం పట్టేలా ఉంది. అక్కడ చూస్తే అక్క వెళ్ళిపోతుందో ఏమో, అక్కతో ఎలా మాట్లాడాలి, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూనే చామంతి తన పనిలో తాను నిమగ్నమైపోతుంది. ఇంతలో ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, ఏంటి చామ్ చాలా కష్టపడిపోతున్నావు అని అడిగితే, అవును డ్రైవర్ బాబు, అటు చూడు ఆ బట్టలన్నీ కూడా రెండు గంటల్లో ఐరన్ చేయాలంట, అసలు అయ్యే పనేనా అని విసుగ్గా అంటుంది చామంతి. అలాంటప్పుడు ఈ పని నా వల్ల కాదు అని చెప్పలేకపోయావా అని ప్రేమ్ అనగాని, ఏం చెప్తాం డ్రైవర్ బాబు, ఏది చెప్పినా సరే అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఉన్నవి లేనివి అన్నీ చెప్తున్నారు. వాళ్ళు అయిన వాళ్ళు కాబట్టి అమ్మగారు కూడా వాళ్ళ మాటలే వింటున్నారు, అందుకే ఏమీ చేయలేక ఈ పనిని చేస్తున్నాను అని చామంతి బాధగా అనేసరికి, నువ్వంత బాధపడుతూ మాట్లాడకు చామ్, అయినా నువ్వు తలుచుకుంటే ఈ పనంతా నీకెంతసేపు చెప్పు, చిటికెలో చేసేస్తావు అని ప్రేమ్ ఎంకరేజ్ చేస్తూ ఉంటే, మీకు నా బాధ తెలియడం లేదు బాబు అని చామంతి అంటుంది. నేనేమో అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, వీళ్ళేమో నన్ను అస్సలు బయటికి వెళ్ళనిచ్చేలాగే లేరు, ఈ పని మానేసి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు బాబు అని చామంతి అనేసరికి, అంత అర్జెంటుగా వెళ్ళాలి అని నువ్వు అనుకున్నప్పుడు అమ్మగారితో ఒకసారి మాట్లాడి పర్మిషన్ తీసుకొని వెళ్ళు చామ్, నన్ను నానమ్మ పిలుస్తుంది వెళ్తాను అని ప్రేమక్క నుంచి వెళ్ళిపోతాడు. అబ్బా, అక్కతో మాట్లాడకుండా ఈ పని నేను చేయలేకపోతున్నాను, అస్సలు నా వల్ల అవ్వడం లేదు, ముందు నేను అక్కతో మాట్లాడాలి, అక్కతో మాట్లాడిన తర్వాతే నేను ఏ పనైనా చేయగలుగుతాను, ఏదైతే అదైతది, వీళ్ళతో తర్వాత చూసుకుంటాను, ఇప్పుడు మాత్రం అక్కను కలవాల్సిందే అని చెప్పేసి చామంతి అక్కడి నుంచి బయలుదేరుతుంది. చామంతి రోడ్డు మీద నడుస్తూ వెళ్తూ ఉంటే రోజా హాస్టల్ దగ్గర ఉండే వాచ్మ్యాన్ కళ్ళు తిరిగి పడిపోతాడు. అతను చామంతి కంటికి కనిపించే వరకు అతన్ని గుర్తుపట్టి చామంతి అతని దగ్గరికి వెళ్లి వాటర్ తాగించి అతన్ని సైడ్కు కూర్చోబెడుతుంది. అతను కాస్త కోలుకున్న తర్వాత, ఎవరమ్మా నువ్వు, నీకు చాలా thanks అని చెప్పబోతూ ఉంటే, నువ్వు గుర్తుపట్టలేదా బాబాయ్, మా అక్క కోసం ఆ రోజు హాస్టల్కి వచ్చాం కదా అని చామంతి అంటుంది. ఓ అక్క అంటున్నావేంటమ్మా, మీరు పనివాళ్ళు అని చెప్పింది కదా తను అని షాకింగ్గా అతను అడిగేసరికి, ఏంటి మమ్మల్ని పనివాళ్ళు అందా అని చామంతి షాక్ అయిపోతుంది. నన్ను కాపాడావు తల్లి, నీకు నేను అబద్ధం చెప్తానా అని చెప్పి ఆ రోజు వాళ్ళని రోజా ఏ ఏ మాటలందో అవన్నీ కూడా తనకి చెప్పేస్తాడు. తను అలా చెప్తే నిజంగానే మీరు పనివాళ్ళు అనుకొని వాళ్ళ ఆమె మాటలు నమ్మి మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పానమ్మా, నన్ను క్షమించు తల్లి అని ఆ వాచ్మ్యాన్ అంటాడు. అక్క ఇక్కడ బయటే అబద్ధాలు చెప్తుంది అనుకున్నాను, కానీ సొంత వాళ్ళమైన మా గురించి కూడా అందరితో అబద్ధాలు చెప్తుందా? ఇక ఇక్కడ దీక్ష చామంతి ఎంత ఐరన్ చేసిందో చూద్దామని రూంలోకి వెళ్లేసరికి అక్కడ చామంతి కనబడదు. చామంతిని వెతుక్కుంటూ ఇల్లంతా తిరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా మనం పని చెప్తే అది ఆ పనెగ్గొట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది అని కంప్లైంట్ చేయగానే, భలే దొరికిందే ఇది, మనకు మంచి ఛాన్స్, ఇప్పుడు వెళ్ళి గనక అత్తకో అత్తతో మనం నీ చీరలు ఐరన్ చేయమంటే చెయ్యకుండా పని తప్పించుకొని బయటికెళ్ళింది అని చెప్పామనుకో, మీ అత్తే దాని సంగతి చూసుకుంటుంది, మనకు మంచి ఛాన్స్ ఇచ్చింది పద అని చెప్పేసి భ్రమర దీక్ష రమాదేవి దగ్గరికి వెళ్తారు. ఇదంతా కూడా ప్రేమ్ ఒక చెట్టుచాటుగా ఉండి విని, అసలు చామంతి ఎక్కడికెళ్ళింది, పని చేయకుండా ఇలా వెళ్ళిందని తెలిస్తే అమ్మ ఎంత కోప్పడుతుంది, మళ్ళీ అమ్మ కోపానికి చామంతి బలవుతుందో ఏమో అమ్మా చామంతిని ఏమీ అనకుండా నేనే ఏదన్నా చెయ్యాలి, కానీ ఎలా చెయ్యాలి అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ్ ఆలోచన కరెక్ట్గా ఫాలో అవుతాడా? తను ఏదైనా ఆలోచించి చామంతిని సేవ్ చేస్తాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. Good night friends, bye bye.